1999లో ఈ స్థలం కోసం వస్తే ఈ గ్రామస్తులు మాకు ఫ్రీగా ఇచ్చారు ఈ స్థలాన్ని. అప్పుడు మేము దీన్ని బాగు చేసుకొని చిన్న కుటీరం వేసుకొని అక్కడ వండుకొని ఒక్కొక్కరిని చేర్చుకుంటా వాళ్ళ కోసం మేము చేస్తా మొక్కలు పెంచుకుంటా ఇక్కడ ఉండి అప్పటికి ఒక 5-6 మంది ఉన్నారు. ఇప్పుడు 40 మంది దాకా ఉండారు. దానిలో 10-12 మంది చనిపోయిన వాళ్ళు ఉండారు, వృద్ధులు. 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకు మాత్రమే ఇక్కడ ఇది, ఆడవాళ్ళు, మగవాళ్ళకు లేదు. ఏమంటే ఇది మేము సొంతంగా నడిపేది, గవర్నమెంట్తో మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము సొంతంగా నడుపుకుంటూ ఉన్నాము. మా సిస్టర్స్ ఇద్దరు టీచర్స్, వాళ్ళు రిటైర్డ్ అయిపోయారు. వాళ్ళకు వచ్చి పెన్షన్ పెట్టుకొని మేము ఈ ఆశ్రమాన్ని నడుపుకుంటూ ఉన్నాము. ఇప్పటికీ మాకు ఎలాంటి ఇది ఏమి లేదు. ఇక్కడ అందరం బాగానే ఉన్నాం ఆశ్రమంలో.
అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మనతో మాట్లాడింది సరోజిని గారు, అది కూడా అమ్మ అనాథ ఆశ్రమం గురించి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే శ్రీకాళహస్తి శివనాథపురం గ్రామం, చాలా దగ్గర శ్రీకాళహస్తికి. ఎవరైనా ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు ఉండి ఒక 60 సంవత్సరాల పైబడిన వాళ్ళు ఉంటే ఇక్కడ వెళ్ళొచ్చట. మేము సరదాగా శ్రీకాళహస్తిలో ఏమున్నాయి చూడదగిన ప్రదేశాలు అని చూస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా కనిపించింది. ఎలా ఉంటుంది అని లోపల వెళ్ళి చూద్దామని వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే చెట్లు, ఆ వాతావరణం అదంతా బాగుంటుంది. అలానే ఇక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం మన పని మనం చేసుకోగలగాలి. వాళ్ళు పెట్టింది తినేసి అక్కడ కూర్చొని రామకృష్ణ అనుకోవాలి. అలానే ఏదైనా పెళ్లి రోజు, పుట్టినరోజు ఇలాంటివి ఉన్నా కూడా అక్కడ వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ అన్నం పెట్టేలాగా, అది ఒక పూట రెండు పూటల మనం అనుకున్న దాన్ని బట్టి పెట్టొచ్చట. అలా కూడా చేస్తూ ఉంటాం కదా చాలామంది. ఇక్కడ ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే శ్రీకాళహస్తికి చాలా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వెళ్ళొచ్చు. అలాగే మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి, ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు. ఎవరికైనా మంచి జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో చేస్తున్న ఒక చిన్న వీడియో మాత్రమే. కాదు దీంట్లో చాలా స్కామ్ ఉంది, ఇది మాకు తెలుసు దీని గురించి అని ఎవరైనా అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, మనందరం కూడా తెలుసుకుందాం. లేదు ఇంతకుముందు మీకు తెలిసి మంచి విషయాలుంటే అవి కూడా కామెంట్ చేయండి, తెలుసుకుందాం. జయ శ్రీరామ, స్వస్తి.